బాల్యాన్ని చిదిమేస్తున్న porn videos. Hi, welcome to MV's Talk. నేను మీ మధు. ఆండ్రాయిడ్ ఫోన్లు అడల్ట్ కంటెంట్కి నిలయంగా మారుతున్నాయి. 18+ వారికి మాత్రమే అంటూ మొదలైన పోర్న్ వీడియోలు టీనేజ్ కంటే చిన్నారుల చెంతకి చేరిపోతున్నాయి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పట్ల అవగాహనతో ఉండాల్సిన పిల్లలు ఆ పోర్న్ వీడియోలకి బానిసలవుతున్నారు. ఆల్గరిథం కారణంగా పోర్న్ సెట్లు డంప్ అవుతున్నాయి. అవి చూసి చూసి నిద్దట్లో కూడా వారిని పోర్న్ కలలే వెంటాడుతున్నాయి. అందుకే ఇటీవల rape, sexual harassment వంటి కేసుల్లో ఎక్కువగా మైనర్ అబ్బాయిలు బుక్ అవుతున్నారు. ఈ తరహా మైనర్లతో జువెనైల్ హోమ్స్ నిండుతున్నాయి. అరచేతిలో వైకుంఠం కావాల్సిన ఆండ్రాయిడ్ ఫోన్స్ అశ్లీల డంప్ యార్డులుగా మారుతున్నాయి. ఈ పరిస్థితి కారణాలను పరిశీలకులు ఇలా అనలైజ్ చేస్తున్నారు. ఎదిగే వయసులో ఉన్న పిల్లల చేతికి ఫోన్ ఇవ్వగానే వారు రీల్స్, వీడియోలు చూస్తున్నారు. ఈ క్రమంలో పోర్న్ వీడియోలు వస్తే వాటిని చూసేస్తున్నారు. తర్వాత అదొక అంటు వ్యాధిలా మారుతోంది. కంటెంట్ పరమైన రెస్ట్రిక్షన్ లేకుండా అన్లిమిటెడ్ డేటా ఉన్న ఫోన్లు అందుబాటులో ఉంటున్నాయి. వీటిని పిల్లలు ఎలా యూజ్ చేస్తున్నారు అన్నది పేరెంట్స్ పట్టించుకోవడం లేదు. దీంతో వారు పోర్న్ అడిక్షన్కి గురవుతున్నారు. 12 to 15 years age పిల్లల్లో హార్మోన్స్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పాఠశాలల్లో బ్రేక్ సమయంలో, వెకేషన్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి అశ్లీల వీడియోలు చూస్తున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు ఏకాంతంగా కూడా ఇలాంటివి వీక్షిస్తున్నారు. చిన్న పిల్లలకు సంబంధించిన పోర్న్ కంటెంట్పై ప్రపంచవ్యాప్తంగా నిషేధం ఉంది. అలాంటి వీడియోలు అప్లోడ్ చేసినా, చూసినా National Centre for Missing and Exploited Children అనే సంస్థ ఐపీ అడ్రస్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తుంది. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ప్రతి నెల ఇలాంటి కేసులు 50 వరకు నమోదవుతున్నాయి. ఇందులో 70% కేసుల్లో మైనర్లే నిందితులుగా ఉంటున్నారు. దీన్ని బట్టి పరిస్థితి తీవ్రతని అర్థం చేసుకోవచ్చు. ఇటీవల ఒక హై స్కూల్ పిల్లవాడు ఇంటికి రాగానే గదిలోకి వెళ్ళి గంటల తరబడి తలుపులు వేసుకుని ఉంటున్నాడు. తమ బాబు బుద్ధిగా చదువుకుంటున్నాడని ఆ పేరెంట్స్ అనుకున్నారు. తర్వాత అబ్జర్వ్ చేస్తే ఆ పిల్లవాడు వాడే ఫోన్ అంతా అశ్లీల కంటెంట్తో నిండిపోయి ఉంది. బెంబేలెత్తిపోయిన ఆ పేరెంట్స్ తమ పిల్లవాడిని సైకాలజిస్ట్ దగ్గరికి కౌన్సిలింగ్ కోసం తీసుకెళ్తే పిచ్చి పట్టినట్లు ప్రవర్తించాడు. ఆ బాలుడిని నార్మల్ స్థితిలోకి తీసుకురావడానికి 4 నెలలకు పైగా సమయం పట్టిందట. ఈ ప్రమాదాన్ని ముందే నివారించే అవకాశం ఉందని సైకాలజిస్టులు, పరిశోధకులు చెప్తున్నారు. పోర్న్ చూడడానికి అలవాటు పడిన పిల్లలు చాలా డల్గా ఉంటారట. ఒంటరిగా ఉండడానికి ప్రయత్నిస్తారట.
నిద్రలేమితో కళ్ళు ఎర్రబడి ఉంటాయట. ప్రతి చిన్న విషయానికి చిరాకు, కోపం ప్రదర్శిస్తారట. ఇలాంటి లక్షణాలు కనిపిస్తే ఆయా పిల్లల తల్లిదండ్రులు ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకూడదు. వారిని వెంటనే కౌన్సిలింగ్కి తీసుకెళ్లడం ఉత్తమం. దీంతోపాటు తల్లిదండ్రులు తమ పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. వారు వాడుతున్న ఫోన్లలో హిస్టరీని పరిశీలిస్తూ ఉండాలి. తేడా ఉంటే మొదట్లోనే గట్టిగా హెచ్చరించాలి. కొన్ని రకాల కంటెంట్ ఓపెన్ కాకుండా సెట్టింగ్స్ మార్చాలి. ఇలాంటి వీడియోలు చూస్తే జరిగే పరిణామాలపై హెచ్చరించాలి. అంతేకాక సెక్స్ ఎడ్యుకేషన్ అనేది ప్రాపర్గా టీచ్ చేయాలి. ముందే చెప్పినట్టు 12 to 15 years age అనేది చాలా చాలా సెన్సిటివ్ దశ. కనుక ఆ ఏజ్లో పిల్లల బుర్రలు అడల్ట్ కంటెంట్ వల్ల చెడిపోకుండా అప్రమత్తత వహించడం అవసరం. లేదంటే మన పిల్లలు కూడా ఏదో ఒకనాడు జువెనైల్ హోమ్ గడప తొక్కే పరిస్థితి తలెత్తవచ్చు. This is Madhu signing off. Keep watching MV's Talk.